మార్చుకుంటుంది. క్రైస్తవ జన్మ ఆ వివేకం నీకుంటే, ఇదిగో ఈ అబ్బాయితో పదే పదే మాట్లాడుతూ ఉంటే నేను శోధనలో పడిపోతా, ఇది నాకు ప్రమాదం, ఆ వివేకం నీకుండాలి. ఈ అమ్మాయితో మాట్లాడితే నేను శోధించబడుతున్నా, అయ్యో నేను పాపంలో పడిపోయే అవకాశం ఉంది, వద్దు ఈ స్నేహం నాకొద్దు, ఆ వివేకం నీకుండాలి. ఈ పుస్తకం చదివితే, వీళ్ళతో స్నేహం చేస్తే, ఈ స్థలానికి వెళ్తే, వీళ్ళతో కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఈ సంభాషణ నన్ను అపవిత్రపరుస్తుంది, కనుక ఈ అపవిత్రమైన స్థలాలకు నేను వెళ్ళకూడదు అనే వివేకం ప్రతి క్రైస్తవుడు తన జీవితంలో కలిగిన వాడిగా బ్రతికితే అట్టి క్రైస్తవుడు ఎన్నడూ ఎప్పుడు తన కాలు జారకుండా క్రీస్తు అనే బండ మీద స్థిరంగా నిలవబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. బైబిల్లో ఒక చోట ఏమని రాసి ఉంటుందంటే,